ఈరోజు తీసుకున్నటువంటి ఔషధము చిత్రకము. చిత్రకము దాన్ని ప్లంబాగో జిలానికా అంటే ప్రతి ద్రవ్యానికి కూడా ఒక బొటానికల్ నేమ్ ఉంటుంది. ఆ బొటానికల్ నేమ్ను కనుక మనము చూసినట్లయితే ప్లంబాగో జిలానికా అని అంటాము చిత్రకాన్ని. చిత్రకము రూటు అంటే ప్రతి ద్రవ్యానికి కూడా పార్ట్స్ యూజ్డ్ అని ఉంటుంది. ఏ ఏ పార్ట్స్ ఔషధంలో ఉపయోగపడుతుంది అనేది కూడా ముఖ్యం. చిత్రకాన్ని తీసుకుంటే రూటుని తీసుకుంటారు చాలా వరకు, అంటే వేరు. ఆ చిత్రకానికి సంబంధించిన వేరుని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. మనం ఏది పౌడర్ చేసుకోవాలనుకున్నా ఫస్ట్ బాగా ఎండాలి. అది బాగా ఎండిన తర్వాతనే చిన్న చిన్న పీసెస్ తయారు చేసుకుంటాము. ఈ పీసెస్ తయారు చేసుకున్నటువంటి చిత్రకాన్ని, బాగా ఎండినటువంటి చిత్రకాన్ని కల్వంలో వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. చిత్రకం లోపల రెండు రకాల చిత్రకాలు ఉంటాయి, రక్త చిత్రకము, శ్వేత చిత్రకము అని. ఆ యొక్క కలర్ను బట్టి కూడా వాటి గుణాలు ఉంటాయి. చిత్రకము చాలా వరకు కూడా కార్మినేటివ్ అంటే బాగా అగ్నిదీపనాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా డైజెస్టివ్గా కూడా పనిచేస్తుంది. చాలా వరకు కూడా అంతకుముందు మనం ఎపిసోడ్లో చెప్పుకున్నట్లు ప్రతి ఒక్క ఔషధ చూర్ణాన్ని కూడా బయట మార్కెట్లో రకరకాల రూపంలో కూడా అమ్ముతుంటారు. అట్లాగే ఈరోజు కనుక చిత్రకాన్ని తీసుకున్నట్లయితే చిత్రకాది వటి అని ట్యాబ్లెట్స్ దొరుకుతాయి బయట. అంతేకాకుండా చిత్రకాది తైలం కూడా దొరుకుతుంది. చిత్రకానికి ఉన్నటువంటి గుణాలను దృష్టిలో పెట్టుకొని చిత్రకంలో ఉన్నటువంటి క్వాలిటీసే కాకుండా అది ఏ ఏ డిసీజెస్ లోపల ఉపయోగపడుతుందో కూడా ఆయుర్వేద శాస్త్రంలో చాలా చక్కగా వివరించారు. ముఖ్యంగా చిత్రకము ఆకలిని కలిగించడమే కాకుండా ఈ మధ్యకాలంలో వయస్సుతోటి సంబంధం లేకుండా చాలా వరకు కూడా వ్యాధులు వస్తున్నాయి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గది కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అంటుంటాము. ఈ జాయింట్ పెయిన్స్కు లేదా మనం ఆయుర్వేద శాస్త్రం లోపల ఆమవాతము అని అంటాము, లేదా సంధివాతము అని అంటాము. అంటే రొమటైడ్ ఆర్థరైటిస్ లేదా ఆస్టియో ఆర్థరైటిస్. వీటిల్లో కూడా ఈ చిత్రకాది ట్యాబ్లెట్స్ అంటే చిత్రకాన్ని ఫస్ట్ మనం పౌడర్ చేసుకుంటాము. ఈ విధంగా బాగా ఎండినట్లయితే అది త్వరగా మనకు పౌడర్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే బాగా ఎండిన వాటినే తీసుకోవాలి. కల్మంలో వేసుకొని ఇలా మనము చూర్ణం చేసుకుంటాము. కల్వం కనుక లభ్యం కానట్లయితే మనము ఇంట్లో ఉన్నటువంటి మిక్సీ ద్వారా కూడా మనం చూర్ణం చేసుకోవచ్చు. ఈ విధంగా మనము చిత్రకాది చూర్ణాన్ని, చిత్రకాన్ని పౌడర్ చేసుకున్నాం.
చిత్రకాన్ని ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత మరొకసారి జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలినటువంటి ద్రవ్యాలను కూడా, అంటే వాతాహార ద్రవ్యాలను కలిపి మనం ఒక తైలం తయారు చేసుకుంటాము. ఆ తైలం లోపల చిత్రకం అనేది మెయిన్ ఇంగ్రీడియంటు. ఈ తైలాన్ని కనుక మనము అంటే చిత్రకంతో తయారు చేసుకున్నటువంటి ఈ పౌడర్తో తయారు చేసుకున్న తైలము చాలా వరకు కూడా కీళ్ళ నొప్పులు అంటే జాయింట్ పెయిన్స్, ఆమవాతము, సంధివాతము పైన కనుక మనము ఈ తైలాన్ని రాసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఉపశమనాన్ని కలిగి ఉంటుంది. ఈ విధంగా మనము చిత్రకము అంటే చిత్రకము ఏ విధంగా పౌడర్ చేయాలో నేర్చుకున్నాం. ఈ చిత్రకాన్ని పౌడర్ అనేటువంటి చిత్రకం యొక్క చూర్ణాన్ని ఉదయము సాయంత్రము ఒక అర చెంచా పొద్దున, అర చెంచా సాయంత్రము తేనెతోను కనుక తీసుకున్నట్లయితే అగ్నిదీపనము కలుగుతుంది. అంటే ఆకలి బాగా కలగటానికి ముఖ్యమైనటువంటి ఔషధ చూర్ణము చిత్రకం. మనకు మనిషికి ముఖ్యంగా రెండే గుణాలు ఉంటాయి. మనకు చూసుకున్నటువంటి కాంప్లికేషన్స్ లోపల డైజెస్టివ్ సిస్టమే మెయిన్. ఆహారము బాగా తీసుకోవాలి అంటే ఆకలి కలగాలి. ఆకలి కలగాలంటే ఔషధ చూర్ణాలు ఆయుర్వేద శాస్త్రంలో మనకు చాలా రకాల ఔషధ చూర్ణాలు చెప్తుంటారు. ఆ ఔషధ చూర్ణాలను ప్రమాణం లోపల అంటే నిర్ణీత ప్రమాణం లోపల మాత్రం తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా మనకు ఆకలి కలగటమే కాకుండా తీసుకున్న ఆహారం కూడా జీర్ణమవుతుంది. మోషన్ ఫ్రీ కావడానికి అంతకుముందు 2-3 ఎపిసోడ్లో కూడా మోషన్ ఫ్రీ లేని వాళ్ళకు ఎలాంటి ఔషధ చూర్ణాలు తీసుకుంటే మోషన్ ఫ్రీ అవుతుందో కూడా తెలుసుకున్నాము. ఈరోజు ఈ చిత్రకాది వటి చూర్ణాన్ని లేదా చిత్రకాది చూర్ణాన్ని గనక మనం ప్రతిరోజు అంటే ఆహారము బాగా తీసుకోవటానికి, తీసుకున్న ఆహారము జీర్ణం కావటానికి ఈ చిత్రకాది లేదా చిత్రక చూర్ణము చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. అంతేకాకుండా జీర్ణశక్తిని పెంపొందించడమే కాకుండా హైపర్ ఎసిడిటీ, ఆమ్లపిత్తము అంటాము, దాన్ని కూడా ఈ చిత్రకాది చూర్ణము చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈరోజు మనము ఈ గృహ వైద్య విభాగంలో చిత్రకాది చూర్ణాన్ని ఎలా తయారు చేయాలో చూసుకున్నాము. దానికి సంబంధించినటువంటి ఏ ఏ వ్యాధుల్లో కూడా ఈ చిత్రకాది చూర్ణము ఉపయోగపడుతుందో కూడా తెలుసుకున్నాము. గృహ వైద్య విభాగం లోపల ప్రతి వారు కూడా గృహంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఔషధాలను, చిన్న చిన్న ద్రవ్యాలను తీసుకొని మనం ఏ విధంగా పౌడర్ చేసుకోవాలి, తీసుకున్నటువంటి తయారు చేసినటువంటి ఔషధ చూర్ణము ఏ ఏ చిన్న చిన్న వ్యాధుల్లో ఉపయోగపడుతుందో కూడా చాలా ఎపిసోడ్లో నేర్చుకున్నాము. మరొక రోజు ప్రత్యేకమైనటువంటి ఒక ఔషధ చూర్ణాన్ని తీసుకొని ఈ విభాగం యొక్క ముఖ్య ఉద్దేశము ఇంట్లోనే మనము తయారు చేసుకొని చిన్న చిన్న కాంప్లికేషన్స్ను కూడా తక్కువ చేసుకోవడానికే ఈ విభాగం యొక్క ముఖ్య ఉద్దేశము. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యవంతులైనా సరే అనారోగ్యులైనా సరే ఇద్దరికీ ఉపయోగపడేట్లుగా ఈ గృహ వైద్యము చాలా వరకు ఉపయోగపడుతుంది. మరొకసారి చిత్రక పౌడర్ను ఎలా తయారు చేయాలో చూద్దాం.
చిత్రకాన్ని ఒక 100 గ్రాములు చిత్రకం యొక్క వేరుని తీసుకొని వచ్చేసి బాగా ఎండించాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసేసుకొని కల్వంలో వేసేసుకోవాలి. ఈ చిత్రకాన్ని కల్వంలో వేసేసుకొని మెత్తటి చూర్ణాన్ని తయారు చేసుకుంటాం. చూర్ణం అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ జార్లో కానివ్వండి లేదా గ్లాస్ జార్లో కానీ ఈ చిత్రక పౌడర్ను ప్రిజర్వేషన్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ గాలి దూరకుండా గట్టిగా మూత పెట్టుకొని భద్రపరుచుకుంటాము. ఈ విధంగా ఈరోజు మనము చిత్రకం ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాం. నమస్కారం.